హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు అయితే నేను ఒక చిన్న పని మీద డీమార్ట్కి వచ్చానమాట. సో వచ్చాను కాబట్టి ఒక చిన్న క్లిప్ అయితే తీసుకొని నేనైతే ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. మనకి ఎక్కడైనా కూడా, ఏ సిటీలో అయినా కూడా క్రౌడ్ తగ్గని ప్లేస్ ఏదంటే డీమార్ట్ అనమాట. ఏ రోజు వెళ్ళినా అదే క్రౌడ్ ఉంటుంది కదా. సో నేనైతే ఒక చిన్న గ్రోసరీ షాపింగ్ కోసం అని అయితే డీమార్ట్కి వచ్చానమాట. సో ఇది నియర్ అని చెప్పి వచ్చాను. అండ్ ఇదైతే మన డీమార్ట్ అవుట్ సైడ్ అనమాట. ఇక్కడైతే చాలామంది vegetables, leafy vegetables and women accessories అయితే పెడుతున్నారు. మనకు తెలిసిందే కదా, ఇలా నార్మల్గా అయితే వాళ్ళకి కొంచెం హెల్ప్ చేసినట్టు అవుతుందని చెప్పేసి నేనేమో ఇక్కడైతే మేము గోంగూర తీసుకున్నాం అనమాట. ఇదైతే ఫ్రైడే కదా, సో ఆవులకి ఏదైనా పెడితే చాలా మంచిదని చెప్పేసి మధ్యలో ఆవులకి పెట్టామన్నమాట ఫుడ్ అయితే. అది చూసారా ఎంత బాగా తింటుందో, అలా తింటుంటే ఎంత హ్యాపీగా అనిపించిందో. రోడ్ మీద వస్తుంటే మళ్ళీ ఆవులు కనిపించాయి. సో నేనైతే ఈ క్లిప్ తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ మనకి స్మార్ట్ బజార్ దగ్గర అయితే ఒక చిన్న పని పడింది. సో నేనైతే స్మార్ట్ బజార్ దగ్గరకు వచ్చాను కాబట్టి ఇక్కడ కూడా ఒక క్లిప్ తీశాను. మనకి స్మార్ట్ బజార్ దగ్గర కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. వి ప్లాటినమ్స్ మూవీస్ కూడా ఉంది కాబట్టి ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే రావచ్చు. నెక్స్ట్ అయితే ఇది ఇంటికి వచ్చిన మన లుక్ అనమాట. ఇది మేము తీసుకున్న దారిలో తీసుకున్న వచ్చిన వెజిటేబుల్స్ అనమాట. ఇవైతే మన బత్తాయి కాయలు. అండ్ ఇందాక చూపించింది అయితే గోంగూర అనమాట. అదే మీకు వీడియోలో చూపించాను కదా స్టార్టింగ్లో డీమార్ట్ దగ్గర, అక్కడ తీసుకుందనమాట. నెక్స్ట్ వచ్చేసి టమాటోస్ అండ్ చిల్లీస్, అంటే మనం రోజు వాడేవే కాబట్టి, అండ్ స్వీట్ కార్న్ అనమాట. ఇందాక ఆవుకి పెట్టాం కదా, సో ఆవుకి ఒక 2 పెట్టేసి రిమైనింగ్ తీసుకొచ్చాను అనమాట. నెక్స్ట్ ఇదైతే మన వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.